హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇద్దరు కొడుకులకు చెరో ఐదు వందల కోట్లు గిఫ్ట్ ఇచ్చిన తండ్రి. ప్రముఖ IT company Wipro వ్యవస్థాపకుడు అజీం ప్రేమ్జీ తన ఇద్దరు కొడుకులకు దాదాపు ఐదు వందల కోట్ల విలువైన షేర్లను గిఫ్ట్గా ఇచ్చేశారు. గత వారం వరకు ఇరవై రెండు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల షేర్ కలిగి ఉన్న అజీం ప్రేమ్జీ తన ఇద్దరు కొడుకులు రిషాద్ ప్రేమ్జీ, తారిక్ ప్రేమ్జీలకు ఒక్కొక్కరికి యాభై ఒక్క లక్షల పదిహేను వేల తొంభై షేర్లు బహుమతిగా ఇచ్చేశారు. వీరిలో రిషాద్ ప్రేమ్జీ విప్రో చైర్పర్సన్గా పనిచేస్తుండగా తారిక్ ప్రేమ్జీ అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ వ్యవహారాలను పర్యవేక్షిస్తున్నాడు. ఈ నెల ఇరవైన రిషాద్, తారిక్లకు అజీం ప్రేమ్జీ షేర్లు కేటాయించారు. విప్రో షేర్ల విలువ నలభై ఎనిమిది నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా కాక మొత్తము పది కోట్ల షేర్ల విలువ నాలుగు వందల తొంభై ఆరు కోట్లు అని తెలుస్తుంది. విప్రోలో అజీం ప్రేమ్జీ కుటుంబానికి నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం వాటా ఉంది. అందులో అజీం ప్రేమ్జీకి నాలుగు పాయింట్ ఒకటి రెండు, ఆయన భార్య యాస్మి ప్రేమ్జీ జీరో పాయింట్ జీరో ఐదు శాతం, ఇద్దరు కొడుకులకు సున్నా పాయింట్ ఒకటి మూడు శాతం చొప్పున షేర్లు ఉన్నాయి. Hello friend.